Hello my dear future achievers, ఈరోజు మనం ఒక చిన్న మాట చెప్పుకుందామా? నీ జీవితంలో రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఒకరు నిన్ను అడ్డుకోవాలని చూసేవాళ్ళు, మరొకరు నువ్వు ఏం సాధించలేవు అని చెప్పేవాళ్ళు. కానీ గుర్తుంచుకోండి, వారిద్దరూ తప్పు అని నిరూపించాల్సిన అవసరము పని నీకు ఖచ్చితంగా ఉన్నాయి. విజయం ఎంతో దూరంలో లేదు. ఒక్కో చిన్న అడుగు వేస్తూ ఆగకుండా నడిస్తే, ఆగకుండా నడిస్తే ఈ పదాన్ని అండర్లైన్ చేసుకో. ఆగకుండా నడిస్తే అది మన దగ్గరికి తప్పక వస్తుంది. కష్టాలు ఎన్నైనా రానివ్వండి, నేను చేయగలను అనే నమ్మకం నీకు ఉంటే ఎవ్వరూ ఆపలేరు. మరి ఈరోజే మొదలు పెడతావా? నువ్వు కలగన్న భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. నిన్ను ఎవ్వరూ ఆపలేరని నిరూపించు. Okay, keep smiling. Thank you.